హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. లేచారు అందరూ? టీ తాగారా? టిఫిన్ చేశారా? నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నానండి ఇప్పుడు. ఇదిగో బజ్జీ బయట నుంచే తెచ్చుకున్నాము మరి, ఎందుకంటే నేను ఊరెళ్ళాను ఇవాళ అయితే వేయలేదండి టిఫిను. బయట నుంచి తెచ్చుకున్న మైసూర్ బజ్జీ చట్నీ అండి, పప్పు చట్నీ. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి టిఫిన్ చేస్తే టీ అయితే తాగుతానండి. ఇది నాకు ఫస్ట్ నుంచి అలవాటు. ఈ విధంగా టిఫిన్ చేస్తా అంటే అంత టిఫిన్ అయినా తినేవచ్చు ఫ్రెండ్స్. మరి ఓకేనా? మరి ఈ టిఫిన్ అయిపోయాక మరి వంట అది చేయాలి కదా. ఈరోజు అయితే పనికైతే వెళ్తానండి. ఒక అరగంట లేట్ అయినా పనికైతే వెళ్ళాలి తప్పదు ఫ్రెండ్స్. మరి ఓకే, చూసారా, ఇది ఆషాఢం నెల కదండి. మరి మరి మా విలేజ్లో మా ఊరు సైడ్ అయితే మరి గోరింటాకు అయితే ఇలాగ రొట్టెల రొట్టెల కింద దొరుకుతుందండి. అదే సిటీల్లో కొనుక్కుంటారు. మాకైతే ఇదిగో పక్కనే ట్రాక్ పక్కనే చెట్టు ఉందండి. నేనైతే విరుసుకొచ్చాను. ఇదంతా రుబ్బుకుని మేమైతే పెట్టుకుంటామండి, ఆషాఢం కదా. మరి చూసారా, ఇదిగో గోరింటాకు అయిపోయిందండి. క్యారేజ్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. టైం అయితే పదిన్నర అవుతుంది. నేనైతే రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. మరి రెడీ అయ్యాను, క్యారేజ్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూపిస్తాను చూడండి మీకు నేను ఏమేమి పెట్టుకుంటున్నాను. కర్రీ అయితే ఈరోజు చేయలేదండి నేను, పచ్చడి అయితే పెట్టుకుంటున్నాను. పచ్చడి తర్వాత మా మేనకోళ్ళు పప్పును ములకాకు కూర వండిందండి. ములకాకు అంటే మరి చాలా ఆరోగ్య ఆరోగ్యం కదండి, బ్లడ్ అది పడుతుంది. అది ఎవరైనా తినొచ్చు. ఆరోగ్యం ఒకవేళ ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కూడా తినొచ్చు ఫ్రెండ్స్. మరి అందుకని పప్పును ములకాకు అయితే వండిందండి. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి వెళ్ళాలి కదా షాప్కి, టైం అయితే అయిపోతుందండి. ఇదిగో ములకాకు పప్పు, ఇదిగో మా మేనగోళ్ళు వండిందండి. నేనైతే వండలేదు, పిల్ల తర్వాత మా పిల్లల తర్వాత వండుకుంటారు. ఇదిగో ఆవకాయ పచ్చడి అయితే పెట్టుకున్నాను. ఇందులో కాంబినేషన్ ఏంటంటే మజ్జిగ మిరపకాయలు. ఇదిగోండి మూడే మూడు కాయలు వేస్టేజ్ అవ్వకుండా మూడు కాయలు అయితే మిరగ మజ్జిగ మిరపకాయలు పెట్టుకున్నాను. బాగున్నాయి కదా, అన్నీ అన్ని బాక్సులు అయితే పెట్టాను ఫ్రెండ్స్. మరి ఇదిగో మిరపకాయలు, రైస్, పచ్చడి, పప్పు, ములగాకు. ఇందులోకి మరి ఇదిగో ఒక అరటిపండు అయితే పెట్టుకున్నాను. టైం అయితే అయిపోయిందండి. మరి షాప్కి అయితే వెళ్దాము. షాప్ కాడికి అయితే వచ్చేసానండి. మరి మరి డ్యూటీ డ్రెస్ వేసేసుకోవాలి కదా, వేసేసుకుందాము. టైం చాలా అయింది కదండి, మరి అందుకనే కొత్తతోటి షర్ట్ అయితే వేసేసుకోవాలి తప్పదు. ఎందుకంటే ఈ శారీతోటి మామూలుగా వీళ్ళకైతే చేయలేం కదండి పని. మట్టి ఉంటుంది, దుమ్ము ఉంటుంది, అన్నీ ఉంటాయి. అందుకని డ్యూటీ డ్రెస్ అయితే వేసేసుకుందాం మనం.
నిన్న
చూసారు కదా, మరి షర్ట్ అయితే వేసేసుకున్నాను. పనిలోకి దిగిపోవాలి, యుద్ధానికి సిద్ధం కావాలి కదా. ఇది మామూలుగా పొలం పని అయితే కాదు కదండి, మరి టైల్స్ పని చాలా కొంచెం ఇబ్బంది పడవలసిన పనేనండి. కానీ తప్పదు, మరి ఏం చేస్తాం, బ్రతుకు తెరువు గురించి కష్టపడాలి కదా. ఓపుకున్నాను చెప్పి కష్టపడాలండి. ఒకవేళ ఓపిక ఓపిక అయిపోయింది అనుకో, పిల్లల మీద ఆధారపడి బతకాలండి. నాకు ఓపుకున్న కాడికి నేను కష్టపడాలనుకుంటున్నాను. అందుకే నేను పని మానుకొని మానకుండా కష్టమైన నష్టమైన పనికైతే వచ్చేస్తానండి. ఇంటి దగ్గర అయితే ఉండాలనిపించదు నాకు. ఇక్కడ ఉంటేనే మనశ్శాంతి, ఇక్కడ ఉంటేనే ఫ్రీగా ఉంటాను, ఇక్కడ ఉంటేనే హ్యాపీగా ఉంటానండి నేను. నా పద్ధతి అయితే అది. ఇంటికాడ పని అయ్యిందా లేదా అన్న అన్నది కూడా చూసుకోను. ఏదో ఒకటి వేసేసుకుని తెచ్చేసుకుంటాను ఇక్కడికి తినడానికి. ఎందుకంటే నలుగురు కూరలు ఉంటాయి కదండి, అడ్జస్ట్ చేసేస్తాను మొత్తం అంతానే. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. ఇదిగోండి చూసారా, సొక్క వేసుకుంటున్న పని అయితే మొదలెట్టేసామండి మేము. ఇలాగా ఖాళీగా ఉన్నప్పుడు వర్క్ లోడింగ్ ఏమీ లేదనుకోండి, ఈ విధంగా అయితే మనము ఖాళీ చేసుకుని, మరి లారీలు వస్తాయి కదా, ప్లేసులు కావాలంటే ఇలా దింపుకోవడానికి ఇలా ఖాళీలు అయితే చేసుకోవాలండి. ఖాళీ అయితే ఉండదు. ఇది పీస్ అనుకుంటారేమో, పీస్ వచ్చి పదిహేను కేజీలు అండి. ఇదిగో ఫస్ట్ నేను, నెక్స్ట్ ఇదిగో ఆమె. చూసారా, మరి ఈ విధంగా అయితే పని అయితే చేయాలి ఫ్రెండ్స్. మరి చూసారా, ఇవి మనమే దింపుకోవాలండి, ఎవరు లేరు, ఇద్దరం చేస్తున్నాం. ఇద్దరు అయితే లోపలికి వెళ్ళారు. ఇదిగో ఈ విధంగా లోటలు అయితే కట్టుకోవాలండి. చూసారు కదా, మరి ఇవే కాదు ఇంకా ఉన్నాయండి, మొత్తం అన్ని ఖాళీ చేయాలి. మధ్యాహ్నం నుంచి అయితే ఏడు బయటలు బయట ఉన్నాయండి, అవి అయితే లోపలికైతే మొయ్యాలి ఫ్రెండ్స్. నా వర్క్ అయితే ఇదండి, మీకు డైలీ చూపిస్తూనే ఉన్నాను. ఇది నా పని. ఓకే ఫ్రెండ్స్, మరి నా పని నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.